Hi friends, exam టైంలో నేను Follow అవుతున్న సింపుల్ నియమాలు. నంబర్ వన్, ఆరు గంటలకు లేస్తున్నాను. నంబర్ టూ నంబర్ టూ ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు చదువుతున్నాను. Number three, half an hour yoga చేస్తున్నాను. నంబర్ ఫోర్, ఆరు గ్లాసుల నీరు త్రాగుతున్నాను. నంబర్ ఫైవ్, రాసిన ఎగ్జామ్ పుస్తకాలు ఇంటికి వచ్చిన తర్వాత కనబడకుండా దాచిపెడుతున్నాను. నంబర్ సిక్స్, ఎగ్జామ్ అయ్యే అంతవరకు ఎగ్జామ్స్ అయ్యే అంతవరకు ఫోన్, టీవీ హాఫ్ అన్ అవరే చూస్తున్నాను. నంబర్ సెవెన్, ఎగ్జామ్ అయ్యే అంతవరకు వెజ్ ఫుడ్ మాత్రమే తింటున్నాను. మీరు మీకు నచ్చినట్లయితే మీరు కూడా Follow అవ్వండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Bye friends, thank you.